అడుగుతున్నా, 23 కోట్ల రూపాయలతోని మీరు ఏదైతే నిధులు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు పనులు నత్తనడక నడుస్తున్నాయని చెప్పి విమర్శించిన మీకు ఈరోజు సంవత్సర కాలంగా పనులు ఆగిపోతే మీకు ఎట్లా నిద్రపడుతుంది అని అడుగుతున్నాం. ప్రజల గోస వినబడతలేదా? ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాల యొక్క అరఘోష మీకు వినబడతలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, క్వశ్చన్ చేస్తున్నాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మీరు పనిచేయకపోతే ప్రజలు ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తారు. అంతే తప్ప ఏదో మైనంపల్లి పేరు వినగానే మేమేదో చేస్తున్నామని చెప్పేసి మీ బ్రాండ్ ఇమేజ్ కోసం కాదు ఇది. ప్రజలకు ప్రజాక్షేత్రంలో మీరున్నారు. మరొక విషయం కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయాలనుకుంటున్నాం. మీరు మాట్లాడితే గత పాలకులు, గత పాలకులు అంటున్నారు. గత పాలకులలో మీ నాన్నగారు ఎమ్మెల్యేగా, మల్కాజిగిరి ఎమ్మెల్యేగా లేరా? ఎమ్మెల్సీగా లేరా? మరి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు మీకు పట్టాయా అని చెప్పి సందర్భం అడుగుతున్నాం. ఇంకొకటి, ఈ రామాయంపేటకు కానీ, ఉమ్మడి రామాయంపేటకు కానీ, ఈశాన్య మూలంగా ఉన్నటువంటి నిజాంపేటకు కానీ దుస్థితి మీ కుటుంబం వల్ల రాలేదా అని అడుగుతున్నాం. ఆ రోజు రామాయంపేట కాన్స్టిట్యున్సీ పోయింది మీ హయాంలో కాదా? మీ నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాదా అని అడుగుతున్నాం. ఆ తర్వాత మెదకు అసెంబ్లీ బైఫర్కేషన్ తర్వాత, మెదక్ అసెంబ్లీ ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ఫస్ట్ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే మీ నాన్నగారు కాదా? మరి ఆ డెవలప్మెంట్ ఆ రోజు నుంచి నోచుకోలేకుండా పోయింది, ఈ రోజు కూడా వెనుకబడతనానికి గురి అయింది. కాబట్టి మీరు ఏదైతే మాట అంటున్నారో అది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, అది ప్రజాపాలన ఏదైతే అంటున్నారో మేము తప్పకుండా మీ మాటలు కూడా మేము గౌరవించాలనుకుంటున్నాం. మీరు ఏ మాటలు అయితే చెప్తున్నారో వాటిని మాటల రూపంలో కాకుండా కార్యరూపంలో దాల్చాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి మీ మాట మీరు నిలబడినట్టయితే మేము కూడా ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయం, ఈ రిలే నిరాహార దీక్ష కంటిన్యూ అవుతుంది. ఇంకొక 4-5 రోజులు టైం ఇస్తున్నాం పండుగ దృష్ట్యా. ఇదే విధంగా ఈ రెస్పాండ్ కాకపోయినట్టుంటే, ఈ సమస్య మీద మీరు దృష్టి పెట్టకపోయినట్టుంటే తప్పకుండా మళ్ళా రాంపూర్ నుంచి గడప గడపకు పాదయాత్ర చేసి గడప గడపకు తిరుగుకుంటా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ వేదికగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.